శ్రీ దుర్గా రీహబిలిటేషన్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ నల్గొండలో ప్రారంభించడం శుభప్రదమని మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్ర శ్రీనివాస్ రెడ్డి అన్నారు. Rehabilitation healing institute physiotherapist doctor Vamshavardhan ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఆదివారం శ్రీ దుర్గా రీహబిలిటేషన్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభోత్సవంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు బండారు ప్రసాద్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్ ఆలకుంట్ల నాగరత్నం, మాజీ కౌన్సిలర్ గుడిగే హిమబిందు శ్రీనివాస్, పద్మశాలి సంఘ అధ్యక్షులు Puttabattula Satyanarayana, IMA president doctor Yadagiri, IMA secretary doctor Praveen, doctor Srikanth Varma, doctor Putla Srinivas, doctor Pullarao, doctor K Vijay Kumar, marriage director Puttabattula Uday Kiran తదితరులు పాల్గొన్నారు.
మరి పానగల్కి దగ్గరలో ఉన్నటువంటి రుద్ర రీహాబిలిటేషన్ సెంటర్ అనే హాస్పిటల్ నిజంగా చాలా మంచి వాతావరణంలో మరి మన మున్సిపల్ చైర్మన్ గారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ పులి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవటం, మోహన్ రెడ్డి గారు రావటం, మధుసూదన్ రెడ్డి గారు, అబ్బగోని రమేష్ గారు, బండారు ప్రసాద్ గారు, మరి ఎవరైతే దీనికి ఆద్యులు బాధ్యులు ఉన్నారో పుట్టబత్తుల సత్యనారాయణ గారి కుమారులు ముఖ్యంగా doctor Vinod, mister Uday and physiotherapist, couple physiotherapist అంటారు డాక్టర్ వంశవర్ధన్ అండ్ సత్యవాణి, వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడి రీహాబిలిటేషన్ సెంటర్ నల్గొండలో ప్రప్రథమంగా ఈరోజు రుద్ర అనే పేరుతో, శ్రీ రుద్ర అనే పేరుతో స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఇది నల్గొండ పట్టణానికి చాలా అవసరం. ఎందుకంటే ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్నో డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, జీజీహెచ్ ఉంది, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ టైప్లో ఉన్నాయి, కానీ రీహాబిలిటేషన్ సెంటర్ మాత్రం ఇక్కడ లేదు. ఎందుకంటే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో లేదా కుటుంబీకులకు దూరంగా ఉండి లేదా తల్లిదండ్రులు అమెరికాలో విదేశాల్లో ఉంటూ మరి ఓల్డ్ పేరెంట్స్ ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ రీహాబిలిటేషన్ ఏర్పాటు చేయడం నిజంగా ఈ ఆర్గనైజర్స్కు, ముఖ్యంగా డాక్టర్ వినోద్ వాళ్ళ కుటుంబానికి, అలాగే వంశవర్ధనకు కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. సో పట్టణానికి సంబంధించిన ప్రముఖులు దీన్ని విచ్చేసి దీన్ని విట్నెస్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అవసరం ఉంటుందో పేషెంట్స్ కానీ, ఆ తర్వాత రీహాబిలిటేషన్ ఎవరికైనా ఉంటుందో వాళ్ళని మరి ఇక్కడ తీసుకొని ఆ తక్కువ రేట్స్తో మరి చికిత్స తీసుకొని ఎవరైతే ఇక్కడ సలహాలు ఇస్తారో, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత డైటీషియన్ కూడా ఇక్కడ ఉంది. అంటే వారు తీసుకునే రెగ్యులర్ డైట్ ఏ విధంగా తీసుకోవాలని ఆమె మరి ఒక చార్ట్.
జై మార్కండేయ. ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో డాక్టర్లచే ఏర్పాటు చేయబడిన Shri Rudra rehabilitation centre and healing సెంటర్కు ప్రారంభోత్సవ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కేంద్రంలో పేషెంట్లకు రికవరీ కోసం ఆపరేషన్ అయిన వారు కానీ, మోకాళ్ళ ఆపరేషన్ అయిన వారు కానీ, వివిధ సర్జరీలు అయిన వారు కానీ కావాల్సిన ఫిజియోథెరపీ లాంటి చికిత్సలు మళ్ళీ పునర్జీవనం కోసం మునుపు ఎలాగైతే ఉన్నారో అలాగా చేసే ప్రయత్నం కోసం ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి కావాల్సిన అవసరమైన పేషెంట్లందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమాన్ని వినియోగించుకొని ఇక్కడ పునర్జీవితాన్ని పొందవలసిందిగా అభ్యర్థన చేస్తున్నాం. Management committee.
Rudra hospital opening ceremony అనేది చాలా విజయవంతంగా జరిగినది. ఇక్కడ మన పట్టణ అధ్యక్షులైన తుమ్మల మోహన్ రెడ్డి గారు, బూరు శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు అనురాధ గారు, మన డాక్టర్ ఏమే ప్రెసిడెంట్ గారు, doctor Ramesh, doctor Praveen Kumar, doctor Pullarao sir అందరూ కూడా విచ్చేసి ఈరోజు శ్రీరుద్ర హాస్పిటల్ని విజయవంతంగా ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది శ్రీరుద్ర హాస్పిటల్లో ముఖ్య ఏంటంటే, ఎవరైతే పేషెంట్స్ ఎవరికైతే చికిత్స ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఫర్దర్గా ట్రీట్మెంట్ లేకుండా కేవలం వాళ్ళకు మనకు పాలియేటివ్ ట్రీట్మెంట్ లాగా కొంతమందికి కీమోథెరపీ తీసుకున్న పేషెంట్స్ కానీ, కొంతమంది బెడ్ రిడెన్ పేషెంట్స్ కానీ, అంటే బెడ్లో నుంచి లేవకుండా ఉండి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా ఇక్కడ మనకు ఈ సేవలు అందిస్తారు వీళ్ళు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత, ఈ హాస్పిటల్లో ఫిజియోథెరపిస్ట్, సీనియర్ ఫిజియోథెరపిస్ట్ గారు ఉన్నారు. వాళ్ళు మనకు ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే ఫిజియోథెరపీ అవసరం ఉంటుందో, ఎవరికైతే పక్షవాతం వచ్చి వాళ్ళు కాలు చేతులు పడిపోయి వాళ్ళు లేవలేని స్థితిలో ఉంటారో, వాళ్ళకు ఫిజియోథెరపీతో పాటు వాళ్ళకు ఇక్కడ ప్రత్యేక న్యూరో ఫిజిషియన్ కానీ వాళ్ళ విజిటింగ్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ వాళ్ళకు ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సీనియర్ ఫిజియోథెరపిస్ట్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళకు ఎక్సర్సైజెస్ చేయించడం కానీ, లేకపోతే వాళ్ళకు బెడ్ రిడెన్ పేషెంట్స్కి వాళ్ళ ట్రీట్మెంట్స్ అనేవి ఈ హాస్పిటల్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి హాస్పిటల్ మన నల్గొండలో ఇప్పటివరకు ఎప్పుడు ఎక్కడ లేదు, మొదటి హాస్పిటల్ నల్గొండలో. సో ఈ హాస్పిటల్ యొక్క సేవలని అందరూ వినియోగించుకొని ఈ హాస్పిటల్ని మంచి విజయం కలగజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
నల్గొండలో శ్రీ రుద్ర రిహాబిలిటేషన్ సెంటర్ కావటం ఏదైతే పేషెంట్లకు అవసరమైన ఒక కార్యక్రమాన్ని ఇక్కడ డాక్టర్లందరూ కూడా చేపట్టడం జరిగింది.
అన్న జర మమ్మల్ని డిస్టర్బ్ చేయకే బాసు,
ఎందుకంటే మన హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు అక్కడ డాక్టర్లు, నర్సులు చికిత్సకు ఇబ్బంది లేకుండా చూస్తారు.
జర డిస్టర్బ్ చేయకు
కానీ అలాంటి పేషెంట్లు ఇంటికి తీసుకుపోయినప్పుడు ఇంట్లో అందరికి కూడా ప్రాబ్లం ఉంటుంది.
అది ఇప్పుడు తీయొద్దు, నువ్వు తర్వాత తీయాలి.
కాబట్టి ఒక సమూహంగా ఉండి ఇటు డైటిస్ట్ కానీ, అదేవిధంగా ఒక ఫిజియోథెరపిస్ట్ కానీ డాక్టర్లు అందరూ అందుబాటులో ఉండి మంచి రిహాబిలిటేషన్ సెంటర్గా ఏర్పాటు చేసిన ఈ యొక్క మిగతా డాక్టర్లు అందరూ కూడా, వినోద్ గారికి, రమేష్ గారికి, అందరికీ కూడా, ఫిజియోథెరపిస్ట్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం హాస్పిటల్ నుంచి ఈ రిహాబిలిటేషన్ సెంటర్కి వచ్చిన త్వరగా వాళ్ళు కూడా ఇంటికి పోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు.